సెప్టెంబర్ 12న వచ్చిన మిరాయి, కిష్కింధపురి సినిమాలు హిట్ టాక్ తో దూసుకు వెళ్తున్నాయి. 25th OG kerchief వేసుకుని ప్రమోషన్ స్టార్ట్ చేసింది. మధ్యలో ఉన్న సెప్టెంబర్ 19న అర డజన్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఏంటా సినిమాలు?
పవన్ కళ్యాణ్ ఓజీ మూవీ సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతోంది. దీనికి ముందు ఎవరూ రిస్క్ తీసుకోరనుకున్నారు. కానీ సెప్టెంబర్ 19న రాబోయే సినిమాల లిస్టు చూస్తే కాస్త పెద్దదిగానే ఉంది. ప్రస్తుతం థియేటర్లలో మిరాయ్ వీర విహారం చేస్తోంది. ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత రెండో వీక్లోనూ దూకుడు కొనసాగుతోంది. ఫ్యామిలీ ఆడియన్స్ పెద్ద సంఖ్యలో చూస్తున్నారు. వీకెండ్ టికెట్లు దొరకడం లేదు కాబట్టి చాలా మంది నెక్స్ట్ వీక్కి పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు. మిరాయ్ బాక్స్ ఆఫీస్ వద్ద ఇప్పటికే 100 కోట్ల వరకు క్రాస్ చేసి చాలా సినిమాల కలెక్షన్స్ ని బీట్ చేసింది. మొత్తంగా మిరాయ్ మంచి పాజిటివ్ వైబ్ క్రియేట్ చేస్తుంది. ఇక కిష్కిందపురి మూవీ ఊహించని దానికన్నా మెరుగ్గా పికప్ తీసుకుంటోంది. హారర్ థ్రిల్లర్ సినిమా కావడంతో ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు. ఈ మూవీ కూడా గుడ్ రెస్పాన్స్ వస్తుంది. లిటిల్ హార్ట్ సైతం నాకేం డోకా లేదనే రీతిలో బండి లాగిస్తోంది. మౌలి తనోజ్, శివానీ నగరం లాంటి కాస్ట్తో డ్రామా జోనర్లో వస్తుంది. దీంతో ఈ శుక్రవారం రాబోయే 5 చిత్రాలు కంటెంట్ మీదే నమ్మకంతో ఉన్నాయి. ఈ లిస్టులో రాజాసాబ్ డైరెక్టర్ మారుతి నిర్మాణ భాగస్వామిగా రూపొందించిన బ్యూటీ సినిమా ముందుగా ఉంది. ఈ మూవీ సర్ప్రైజ్ ఇవ్వొచ్చనే నమ్మకం టీంలో ఉంది. పవన్ స్ఫూర్తితో తీశామని చెప్తున్న యూనిట్ మ్యాటర్ గుడ్ గా ఉంటే హిట్ చూడొచ్చు. ఎన్ని ఫ్లాప్స్ వచ్చినా తెలుగు మార్కెట్ ని పట్టు వదలని విక్రమార్కుడు విజయ్ ఆంటోనీ ఈసారి భద్రకాళి రూపంలో పొలిటికల్ ఎంటర్టైనర్ తో వస్తున్నాడు. ఇది మార్గం తర్వాత అతని న్యూ రిలీజ్. మంచు లక్ష్మి, మోహన్ బాబు కలయికలో తెరకెక్కిన దక్షకు హైప్ పెంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కేజీఎఫ్, సలార్ సంగీత డైరెక్టర్ మెగాఫోన్ చేపట్టి డైరెక్ట్ చేసిన కన్నడ డబ్బింగ్ వీరచంద్రహాస చాలా ఆలస్యంగా తెలుగులోకి తెస్తున్నారు. ఇది సాక్తి తిరుమగన్ లాంటి యాక్షన్ మూవీ. ఇవి కాకుండా వెంకటేష్ క్లాసిక్ స్వర్ణకమలం స్ఫూర్తితో తీశామని చెప్తున్న అందెల రవమిది ఇదే రోజు రానుంది. వీటితో పాటు ఇలాంటి సినిమా మీరెప్పుడూ చూసుండరు అనే కాన్సెప్ట్తో ఓ ChinnaCinema రిలీజ్ కానుంది. బాలీవుడ్ మూవీ జాలీ LLB 3 కూడా వస్తోంది. ఆడియన్స్ కోణంలో చూస్తుంటే ఆప్షన్స్ బోలెడున్నాయి. కానీ జనాలు అప్పుడే ఓజీ మూడ్లోకి వెళ్ళిపోతున్నారు. ఓజీకి బజ్ భారీగా ఉండడంతో సాధారణ ప్రేక్షకుల్లో సైతం యాంగ్జైటీ కనిపిస్తోంది. మరి పవన్ సునామీకి ముందు రిలీజ్ అయ్యే ఈ సినిమాలో ఏవి విన్నర్గా నిలుస్తాయో, ఏవి స్ట్రగుల్ చేస్తాయో ఇంకో 3 రోజుల్లో తేలనుంది.